నల్గొండ జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ గా నియమితులైన డాక్టర్ M A హఫీస్ ఖాన్ TV999 news తో ముఖాముఖి కార్యక్రమంలో మాట్లాడుతూ, జిల్లా గ్రంథాల సంస్థ చైర్మన్ గా నన్ను నియమించిన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డికి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ధన్యవాదాలు తెలియజేస్తున్నామన్నారు. నాకు అప్పగించిన ఈ బాధ్యతను సక్రమంగా నిర్వహిస్తూ గ్రంథాలయాల అభివృద్ధికే కృషి చేస్తానని అన్నారు.
స్కూళ్ళ దగ్గర తెప్పించుకొని అవన్నీ చేసి ఇవన్నీ చేసి తెచ్చి కిత్నా గ్రేట్ కావాలి అది మనం అనుకుంటాం, కానీ ఆ ప్రేమ అనేది
ప్రవీణ్ నిలబడు, ఎట్లా?
చైర్మన్ గా నూతన బాధ్యతలు తీసుకుంటున్న ఎంఈ మనతో సార్ అండి, సంవత్సరం మైనార్టీలకు ఏ లభించలేదు. ఈ కాంగ్రెస్ లో మీకు గ్రంథాలయ చైర్మన్ గా ఇవ్వడం ఎలా బాగా ఈ పదవిని మీరు?
చాలా సంతోషంగా ఉంది. అంటే పదవి నాకు వచ్చింది అనేది కాకుండా ముస్లిమ్స్ అందరిలో కూడా ముస్లిమ్స్కు ఇగ్నోర్ చేస్తున్నారు. ఈ పార్టీ ఆ పార్టీ అనేది కాకుండా అన్ని పార్టీల వాళ్ళు ఇగ్నోర్ చేసుకుంటూ వచ్చారు. కాబట్టి కనీసం ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కోమటిరెడ్డి గారైనా ఇస్తారా అనే నమ్మకంతో ఉంటుండే. 2 ఏళ్ళు గడిచింది కాబట్టి ఆ నమ్మకం కూడా అందరిలో సన్నగిల్లిపోతుండే. కానీ అన్న మాట ప్రకారంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒక మైనార్టీ కార్పొరేషన్ గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఇవ్వడము నిజంగా కూడా వారికి ముస్లిమ్స్ అందరి వాళ్ళ ఎంతో మంది కనీసం ఒక 200-300 మంది నాకు వచ్చి ఆ షాల్ వాళ్ళు గీలు వాళ్ళ కుప్పలు కుప్పలే అంటే వాళ్ళ ప్రేమ ఏంటంటే మా మనిషికి ఒకటి వచ్చింది అనేది రిలేషనా ఫ్రెండా బంధువా అనేది కాదు, మా ముస్లింకి వచ్చింది అనేది ఒకటి వచ్చింది అందరిలో.
దీంతో కాంగ్రెస్ పై మీ అభిమానం ఎలా మారింది మీ ముస్లిం మైనార్టీలకు?
అంటే జనరల్లీ జమీయతుల్ ఉలమా వాళ్ళు, మా మౌలానా ఎహసానుద్దీన్ గారు, ముఫ్తీ సిద్దిక్ గారు వాళ్ళందరూ కూడా మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి ప్రోగా ఉంటారు. ఇప్పుడు ఇది ఇవ్వడం వల్ల ఇంకా ఇప్పుడు రాబోయే ఎలక్షన్స్లో కానీ అక్కడ కానీ చాలా కాంగ్రెస్ పార్టీ ఇంకా గట్టిగా అయిపోయింది అన్నట్టు అని భావిస్తున్నాను.
ఇప్పుడు గ్రంథాలయ చైర్మన్ గా ఉన్నారు. ఇప్పుడు ఎందరో నిరుద్యోగులు అక్కడ ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళకి భవిష్యత్తులో మీరు ఎలాంటి కార్యాచరణ తీసుకోబోతారు? మీరు మీ మాటల్లో చెప్పండి.
అంటే ఒక గ్రంథాలయంలోనే అనేది కాకుండా గ్రంథాలయ సంస్థ చైర్మన్గా ఇచ్చినందుకు అన్ని డిపార్ట్మెంట్లో కూడా కానీ ఒక ముస్లిం రిప్రజెంటేటివ్గా ఒక ప్రోటోకాల్ ఉంటుంది కాబట్టి అందరి సమస్యలు చెప్పి వారి దృష్టికి తీసుకురావడానికి ఒక మంచి అవకాశం దొరికింది. అందరి సమస్యలు కూడా తీర్చడానికి నా వంతుగా తప్పకుండా డౌన్ ట్రాడెడ్ ఉన్న వాళ్ళందరికీ కూడా ఎట్లా వాళ్ళ సమస్యలు తీరాలి అనే దాని గురించి కూడా ఇక్కడ మనకు షాదీఖానా లేదు, ఇంకా వేరే చాలా ఉన్నాయి. ముస్లిమ్స్ పెళ్లి చేసుకోవాలంటే వాళ్ళు ఎక్కడ పోవాలనేది కానీ మేము వెంకటరెడ్డి గారి దృష్టికి తీసుకురాగానే తప్పకుండా ఆ ల్యాండ్ కూడా మాకున్నది, వెల్ఫేర్ కోసం తీసి పెట్టింది 30 ఎకరాలలో దాంట్లో ల్యాండ్ ఇచ్చా, అది ఆయనతో ఈద్గా ఎక్స్టెన్షన్ అనుకోండి, ఇంకా చాలా వారి దృష్టి ఒక్కొక్కటి ఒకటి చేసుకుంటూ పోతుండ్రు. తప్పకుండా మంచిగా లాభం, అందరికి లాభం చేయగలనే నమ్మకం ఒకటి ఏర్పడింది.
ఇప్పుడు పదవిలో మీరు బాధ్యత రెడ్డిని కలిశారా?
కోమటిరెడ్డి గారు నిన్ననే కలిసి నిన్ననే ఆర్డర్ పంపించి సీఎం మాట్లాడి ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా మంచి నువ్వు నా ఇంట ఉండు దగ్గర అవన్నీ చూసుకోమని చెప్పేసి ఆయనే మాట్లాడి కలిసి ఇద్దరు కూడా చెప్పినాం.
కాంగ్రెస్ పార్టీకి ఒక బాధ్యతను కాంగ్రెస్ పార్టీకు స్థానికలు ఎలా తోడ్పించబోతున్నారు, చర్యలు కానీ తీసుకోబోతున్నారు?
అంటే కాంగ్రెస్ పార్టీ మెంబర్షిప్ కాక మా జనరల్లీ కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడో ఓటు ఎప్పుడు ముస్లిం చేస్తారు కాదు, కానీ కాంగ్రెస్ కాంగ్రెస్ ఉపయోగం చేయాలి. మనకు ఒకటి నుంచి రక్షణ లేదు కాబట్టి ఇంకో అంటే వేరే కాంగ్రెస్ మార్గం కాబట్టి కాంగ్రెస్ లెవెల్ నుంచి ప్రయత్నం చేస్తాం.
సందర్భ ముస్లిం మైనార్టీ సోదరులకు చేసే సందేశం అనుకు
అంటే ఇప్పుడు మేము కాంగ్రెస్ పార్టీ మా గులాం మహమ్మదుల్ కలాం ఆజాద్ గారు ఆల్ ఇండియా కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఉండే. అట్లనే జమీతుల్మా వాళ్ళందరూ కూడా, జమీతుల్మా అంటే ప్రతి గ్రాస్ రూట్ లెవెల్ ప్రతి ఊర్లో ప్రతి గ్రామంలో మసీద్ ఉంటుంది. అందరికి కూడా ఏంటంటే కాంగ్రెస్ పార్టీ మాకు భరోసా కల్పిస్తుంది. కాంగ్రెస్ పార్టీ వల్ల మనకు చాలా మనకు పార్టీని నమ్ముకుంటే మనం ఏదైనా కనీసం లాభం చేయకుండా మనకు నష్టం అన్న చేయదు. ఇది ఒక నమ్మపడ్డది. ఆ దానికి బలోపేతం చేయడానికి చాలా మంచిగా అవుతుందని నా ఆలోచన.
సందర్భంగా మంత్రి కోమటిరెడ్డితో మీకున్న అనుబంధం ఎలాంటిది?
మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారికి మాకు 36 ఏళ్ళ ఫ్రెండ్షిప్. మాకు ఎన్ని సందర్భాలు కూడా మేము కాంగ్రెస్ వదిలిపోలేదు. పదవి వచ్చినా రాకుండా అంటే నాకేందంటే చాలా మంది వాళ్ళు అంటున్నారు 36, 37 ఏళ్ళ నుంచి మీకు పోస్ట్ రాకుండా కాంగ్రెస్ పార్టీని వదిలిపెట్టి పోలేదు కాబట్టి ఏదో ఒక రోజు కాంగ్రెస్ కార్యకర్తకు తప్పకుండా మేము జనం వచ్చినాం కాగడ మెరుగు మేము అందరం కాంగ్రెస్ అంటే ఇది వచ్చింది ఒక పోస్టాడు దానిగా కుమార్ రెడ్డి గారు మైనార్టీ చాలా వెంకటరెడ్డి కుమార్ రెడ్డి గారు చేస్తున్నారు కాబట్టి తప్ప వారికి వెన్నుంటూ ఉంటారు అనేది నా నమ్మకం.
రైట్ సార్, ఈ సందర్భంగా ముస్లిం పార్టీలో మాకు ఇచ్చిన రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పటిష్టతకు ఎంతో కృషి మీ హఫీజ్ ఖాన్ తెలుపుతున్నారు. TV999 తో లక్ష్మణ్.
Thank you.